ఇది జనరల్ ఎలక్షనా అన్న డౌట్ వస్తోంది. ఆ ఉప ఎన్నిక ఇప్పుడు అన్ని పార్టీలకు ఇజ్జత్గా సవాల్గా మారిపోయింది. నామినేషన్లలో పాత రికార్డులన్నీ బ్రేక్ అయిపోయాయి. సిట్టింగ్ సీటుని బీఆర్ఎస్ ప్రెస్టేజియస్గా తీసుకుంటే గ్రేటర్కి గుండెకాయ లాంటి ఆ నియోజకవర్గంలో పాగా వేసేలా పావులు కదుపుతున్నాయి జాతీయ పార్టీలు. జూబ్లీ హిల్స్లో జెండా ఎగరడమే లక్ష్యంగా ప్రచారాన్ని హోరెత్తించబోతున్నారు మూడు పార్టీల స్టార్ క్యాంపెయినర్లు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు చివరి రోజు సెంచరీ దాటేశాయి నామినేషన్లు. మొత్తం 188 టోకెన్లు జారీ చేసి రాత్రి దాకా నామినేషన్లు స్వీకరించారు. ప్రధాన పార్టీలతో పాటు 7-8 మంది ఇండిపెండెంట్లు పోటీ చేస్తారనుకుంటే లెక్క తేడా కొట్టింది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులతో పాటు స్వతంత్రులు, ట్రిపుల్ ఆర్ బాధిత రైతులు, ఓయూ నిరుద్యోగ సంఘాల నాయకుల నామినేషన్లతో దేశమంతా ఇప్పుడు జూబ్లీహిల్స్ వైపు చూస్తోంది. బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ కి టికెట్ ప్రకటించిన అధికార పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి 40 మందిని స్టార్ క్యాంపెయినర్లుగా ప్రకటించింది. సీఎం రేవంత్ రెడ్డి, ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, ఏఐసీసీ కార్యదర్శి విశ్వనాథన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కాంగ్రెస్ క్యాంపెయినర్లలో కీలకం. 13 మంది రాష్ట్ర మంత్రులతో పాటు ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, విజయశాంతి, రేణుకా చౌదరి లాంటి నేతలు కాంగ్రెస్ క్యాంపెయినర్లలో ఉన్నారు. ఫిరాయింపు వివాదాన్ని ఎదుర్కొంటున్న ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా లిస్టులో ఉండడం చర్చనీయాంశమైంది.
ప్రజాస్వామ్య ప్రక్రియలో రైతులు, నిరుద్యోగులు, ట్రిపుల్ ఆర్, ఫార్మసీ అందరు వేశారని చెప్తున్నారు. వేసుకునే అవకాశం ఉంది. ఏ కార్యక్రమం చేపట్టినా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం, రాష్ట్ర యొక్క అభివృద్ధి ఫలాలు ఆశించే విధంగానే కార్యక్రమాలు చేస్తూ ఉంది. నిరుద్యోగులు ఒకటి ఆలోచించుకోవాలి. గత 10 ఏళ్ల కాలంలో ఎన్ని ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఆ వ్యత్యాసం ఎంత ఉంది, ఆ తేడా ఒకసారి చేసుకుంటే అర్థమవుతుంది.
మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతకు టికెట్ ప్రకటించిన బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలతో పాటు సానుభూతి ఫ్యాక్టర్ కలిసొస్తుందనే నమ్మకంతో ఉంది. వార్ రూమ్ ను ఏర్పాటు చేసి క్యాంపెయిన్ వ్యూహాల్ని రూపొందిస్తోంది. ఉప ఎన్నిక కోసం 40 మంది స్టార్ క్యాంపెయినర్స్ ను నియమించింది గులాబీ పార్టీ. అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు సహా 40 మంది సీనియర్లు ప్రచారం చేస్తారు. మాజీ మంత్రులు తలసాని, పద్మారావు గౌడ్, మహమూద్ అలీ, సబితా ఇంద్రారెడ్డి, సిటీ ఎమ్మెల్యేలు క్యాంపెయినర్ల లిస్టులో ఉన్నారు. కేసీఆర్ దిగితే జూబ్లీహిల్స్ ప్రచారమే మారిపోతుందంటున్నాయి గులాబీ శ్రేణులు.
ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కాదు, దాని పేరు ఆల్ ఇండియా కరప్షన్ కమిటీ. దానికి నాయకుడు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు. ఈ All India corruption committee, all India corrupt Congress ఏదైతే ఉందో మరి ఎట్లా కరప్ట్ చేస్తుందంటే మా పార్టీలో గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలని తీసుకుపోవడమే కాకుండా స్పీకర్ గారి కాడనేమో అబద్ధాలు, లే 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 మేము పార్టీ మారలేని అబద్ధాలు, బయటనేమో స్టార్ క్యాంపెయినర్లలో ఏఐసిసి లిస్ట్ ఇచ్చింది, అందులో సిగ్గు లేకుండా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పేరు కూడా ఇచ్చిందంటే ఎంత గొప్పగా పనిచేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పొచ్చు.
లంకల దీపక్ రెడ్డినే మరోసారి జూబ్లీహిల్స్ బరిలో నిలిపిన బీజేపీ కేంద్ర మంత్రులు, జాతీయ నేతల్ని స్టార్ క్యాంపెయినర్లుగా ప్రచారంలోకి దించుతోంది. కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, కిషన్ రెడ్డి, బండి సంజయ్, అర్జున్ రామ్, శ్రీనివాస్ వర్మతో పాటు రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ ప్రచారానికి వస్తున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ జాతీయ నేతలు తేజస్వి సూర్య, అన్నామలై, సునీల్ బన్సాల్, అభయ్ పాటిల్, పురంధేశ్వరి తదితరులు బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల లిస్టులో ఉన్నారు. జూబ్లీహిల్స్ లో తమ ప్రధాన పోటీ మజ్లిస్తోనే అంటోంది కమలం పార్టీ.
ఇక్కడ ఉన్నటువంటి ఎంఐఎం క్యాండిడేట్ కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేస్తున్నాడు కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకు మంచి ఆదరణ ఉన్నది. ఈసారి ప్రజలందరూ కూడా జూబ్లీ హిల్స్లో బీజేపీకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు.
బుధవారం నామినేషన్లు పరిశీలిస్తారు. ఉపసంహరణకు 24 వరకు గడువు ఉండడంతో ఓట్లు చీలకుండా బుజ్జగింపులకు దిగే అవకాశం ఉంది. నవంబర్ 11న పోలింగ్ జరగనుండడంతో 2 వారాల పాటు ప్రచారాన్ని హోరెత్తించేలా ప్లాన్ చేసుకుంటున్నాయి ప్రధాన పార్టీలు.